Hi friends.
Hi friends.
అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం.
ఈరోజు సాయి సిల్క్స్ నుంచి మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి కలెక్షన్ అయితే ఈరోజు రాబోతుంది. యాక్చువల్గా ఏంటంటే స్టాక్ వచ్చింది. అది అసలు షాప్లో అయితే నిన్న, మొన్న, నిన్న, ఇవాళ కాటన్స్ వీడియో పెట్టాము. అసలు నిజంగా అసలు ఖాళీ లేదనమాట. అందువల్ల వీడియో అయితే <clears throat> ఇవాళ మార్నింగే రిలీజ్ చేయాల్సింది, అందువల్ల డిలే అయిపోయింది. మీకు త్వరగా వీడియో ఇవ్వాలని ఈరోజు మళ్ళీ డిలే అయినా కూడా వీడియో చేస్తున్నాను అనమాట. కలంకారీ కాటన్స్ టూ పీసెస్ సెట్స్ మనకి ఇలా వస్తుంది. టూ పీసెస్ సెట్ టాప్ వచ్చేసి ఇది.
ఓకే.
చున్నీ వచ్చేసి ఇలా వస్తుంది మనకి.
ఓకే.
ఇందులో ఎన్ని డిజైన్స్ వచ్చినాయి అనుకుంటున్నావు?
ఎన్ని?
మొత్తం 36 డిజైన్స్ వచ్చినాయి రీస్టాక్.
సూపర్ అంటే సూపర్ అసలు.
ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని.
ఓకే.
అసలు మామూలుగా లేదు. డిజైన్స్ అయితే ఆ రకంగా ఉన్నాయన్నమాట. క్వాలిటీ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇవన్నీ కూడా original Kalamkari hand block prints.
Okay.
ఇక మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది.
ఓకే.
ఇది సిటీ మార్కెట్.
ఓకే.
మనకి ఇది ఒక కాంప్లెక్స్ నేమ్ అనమాట సిటీ మార్కెట్ అనేది. మీరు బస్ స్టాండ్ దగ్గర నుంచి వాసవి మార్కెట్, వాసవి మార్కెట్ అనేది అది అందరికీ తెలిసిన కాంప్లెక్స్. దానికి ముందే ఉంటుంది మన కాంప్లెక్స్.
ఓకే.
దీనికి ముందే ఉంటుంది. అక్కడ టర్నింగ్ తీసుకోగానే మీరు ఫస్ట్ ఎంట్రీలోకి వస్తే చాలన్నమాట. మన షాప్స్ అనేది స్టార్టింగ్ లోనే ఉంటాయి. 217, 218 ఈ రెండు షాప్స్ మనవి అనమాట.
Okay. ఓకే.
మీకు ఏదన్నా అడ్రస్ అనేది అర్థం కాకపోయినా కన్ఫ్యూజ్ అవ్వద్దు. కాంప్లెక్స్ మొత్తం తిరగక్కర్లేదు మీరు.
ఇవాళ నుంచి డిస్క్రిప్షన్లో నేను మా అడ్రస్ అనేది ముందు మెన్షన్ చేస్తానండి కంపల్సరీగా. హ్యాష్ ట్యాగ్లో డిస్క్రిప్షన్లో మా అడ్రస్ అనేది కంపల్సరీగా మెయింటైన్ చేస్తాను. నెక్స్ట్.
ఇక మన కలెక్షన్ అయితే మీరు ఏ ఊళ్ళో ఉన్నా, ఏ సిటీలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా, ఏ స్టేట్లో ఉన్నా మన సాయి సిల్క్స్ కలెక్షన్ అయితే మీ దగ్గరికి వచ్చేసిద్ది.
అవును.
మీరు చేయాల్సిందల్లా ఒకటే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. ఎందుకంటే మన దగ్గర 100% జెన్యున్ క్వాలిటీ ఫ్యాబ్రిక్సే ఉంటాయి.
అవును.
వన్స్ మీరు పర్చేజ్ చేస్తే మీరు ఇంకొక 10 మందికి 20 మందికి చెప్పేలాగా ఉంటుంది అనమాట. అలా ఉంటుంది మన దగ్గర క్వాలిటీస్ అయితే.
ఓకే.
<clears throat> తర్వాత రియల్గా చెప్తున్నానుగా, పోస్టల్స్ అయితే కొంచెం డిలే అవుతున్నాయి.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ మేము బిజీగా ఉండి లేదు చూసుకొని మళ్ళీ పోస్టల్ టైమింగ్స్ చూసుకొని మేము వెళ్ళి పోస్టల్స్ వేయాలన్నమాట. డిటిడిసి అవైలబుల్ ఉంటే కనుక ఏ రోజు ఆ రోజు డిస్పాచ్ అవుతాయి.
అవును.
ఇది ఒక్క విషయంలో మాత్రం పోస్టల్స్ కూడా ఏంటంటే కొంచెం గ్రామాల్లో ఉన్న వాళ్ళు కూడా ఆర్డర్స్ పెట్టుకుంటున్నారు బల్క్గా. అవన్నీ కూడా నేను ఒక కొంచెం ఒక 10 to 59 తర్వాత వేస్తున్నాను అనమాట. దానివల్ల కొంచెం డిలే అవుతుంది, ఎవరు బాధపడద్దు. ఇక <clears throat> మనం లేట్ చేయకుండా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఓకే.
ఇక <clears throat> ఫాస్ట్గా అయితే డిజైన్స్ వాచ్ చేద్దాం.
ఓకే.
నేను యాక్చువల్గా ఒక 10 డిజైన్స్ ఏమో కొన్నా అనుకున్నాను, కానీ 36 డిజైన్స్ అసలుకి మైండ్ బ్లోయింగ్ డిజైన్స్ అనమాట.
సూపర్.
ఫ్యాబ్రిక్ కూడా డబల్ నాత మీద వచ్చింది మాధవి ఇది.
Okay.
Digital prints.
Okay.
అసలు మీకు ఇంకా టాప్ అనేది విసుగు బుట్టి బయట ఇసిరాలన్నమాట.
ఓకే.
అంత బాగుంది క్వాలిటీ అయితే.
ఓకే.
డిజైన్స్ అయితే చూద్దాం. ఇది first design digital parrot.
తిరదిప్పండి.
Digital parrot ఇది.
ఓకే.
ఇది వచ్చేసి చున్నీ మాధవి.
చాలా బాగుంది కలరు.
టాప్ వచ్చేసి శారీ లెంత్ వస్తుంది, శారీ హైట్ వస్తుంది, 2 మీటర్స్ టాప్ వస్తుంది.
ఓకే.
చున్నీ వచ్చేసి 225.
ఓకే.
ఇంక ఇది మళ్ళీ షింక్ అవ్వటం, డైస్ పోవటం అలా అనేది ఏది ఉండదు.
అట్లా ఏమి చాలా పెద్దది వచ్చిందండి.
ఇంత పెద్ద చున్నీ వస్తుంది.
అదే అండి, అక్కడి నుంచి.
ఇదంతా పెద్ద చున్నీ మాధవి.
ఓకే.
అసలుకి క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది.
ఓకే.
ఇందులో వచ్చేసరికి ఇది ఫస్ట్ డిజైన్ మాధవి.
ఓకే.
తర్వాత నెక్స్ట్ కలర్,
సూపర్.
దీనికి చున్నీ.
ఇది ఏ నెమలి పింఛం కలర్, నెమలి పింఛం కలరు.
ఇది వచ్చేసి ఫ్లవర్ టేస్ట్, నెమలి పింఛం కలర్ ఇది.
ఓకే. అలా చున్నీ ఇలా పెట్టేస్తున్నారులే, ఎందుకంటే చున్నీ అదే డ్రెస్ డిజైన్ మధ్యలో వస్తుంది, ఆ చివర్లో అలా వస్తుంది అనమాట.
ఇది వచ్చేసి చున్నీ ఇది.
ఓకేనా? ఎందుకంటే మొత్తం ఓపెన్ చేయాలంటే లెంత్ అయిపోతుంది, మీకు అర్థమయ్యేలాగా ముందు ఒకటి రెండు చూపిస్తున్నాం కదా.
నెక్స్ట్ రెడ్ మాధవి, మంచి రెడ్ మీద ఫ్లవర్ టేస్ట్.
రెడ్. ఓకే.
ఇవన్నీ కూడా హ్యాండ్ బ్లాక్ టాప్స్ మాది, 2 పీసెస్.
ఓకే.
వీటికి ఏంటంటే చక్కగా మీరు లెగ్గిన్స్ కానీ ఇంకా అదర్వైజ్ బాటమ్స్ అవి కావాలన్నా చక్కగా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
తర్వాత డిజిటల్ ప్యారెట్లో ఇది ఒక టేస్ట్.
బా.
ఇవన్నీ కొత్త డిజైన్స్, ఇవన్నీ లేటెస్ట్ అనమాట.
Okay. Super.
Next
చాలా బాగుంది.
ఫుల్ కౌ,
ఓకే. అసలు ఈ డిజైన్ కోసం అయితే మాత్రం మామూలుగా కాదు, మా ఫోన్లు మారిమోగిపోయాయి అనమాట. కౌ డిజైన్లో కన్ఫామ్గా కావాలి అని చెప్పి దీనిలో కలర్ చార్ట్ కూడా వచ్చిందండి. ఈ బ్లూనే కాదు, ఇంకా మీకు కలర్ చార్ట్ కూడా ఉంది చూడండి.
కౌలో బ్లాక్ మాధవి, కౌలో బ్లాక్, బ్లాక్ కూడా వచ్చింది అనమాట.
ఓకే. సూపర్.
టాపు విత్ చున్నీ,
కౌలో మెరూన్ కూడా వచ్చిందిగా.
మెరూన్ కూడా వచ్చింది. 3 కలర్స్ రీస్టాక్ అయినాయి ఈసారి,
ఓకే. ఓకే. అసలు ఈ కలర్స్ కోసం మాత్రం దద్దరిల్లింది అనమాట. Sai సిల్క్స్ మాత్రం లేడీస్ ఒక ఊపు ఊపేశారు.
3 కలర్స్ అందులో.
ఓకే.
నెక్స్ట్ ఇంకా డిజైన్స్ ఇద్దాం వరుసగా.
ఓకే.
బర్డ్స్ మాధవి.
ఓకే.
ఇందులో అసలు మీరు ఎన్ని కావాలనుకుంటే అన్ని, అసలు ఎన్ని తీసుకుంటే అన్ని మీకే బెనిఫిట్.
బా, స్మాల్ డిజైన్. ఓకే. నెక్స్ట్ డిజైన్ అండి.
నెక్స్ట్ డిజైన్ మాధవి, బ్లాక్లో బర్డ్స్.
ఓకే. బా, సూపర్ ఉందిగా.
చాలా బాగా పడుతుంది రవి.
తర్వాత చున్నీ మాదిరి ఇది.
ఓకే.
ప్రతిదీ కూడా మంచి మ్యాచింగ్తోనే చున్నీ వస్తుంది.
ఓకే.
మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బడ్స్ వస్తుంది.
అవును, ఇలాగే మొత్తం.
మనకి కార్నర్స్ వచ్చేసి రెడ్ టచ్ వస్తుంది.
ఓకే.
ఇలా వస్తాయి అన్నీ కూడా.
ఓకే.
నేనేంటంటే ఒక 5 5 5 5 డిజైన్స్ చూపిస్తాను, మళ్ళీ అవి తీసేసి మళ్ళీ చూపిద్దాం, ఎందుకంటే డిజైన్స్ అన్నీ క్లారిటీగా అర్థం అవుతాయి.
ఓకే.
మీరు కూడా అలాగే టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ పెట్టండి.
అలా.
ఇందులో నెక్స్ట్ డిజైన్ ఇది బర్డ్స్లో.
ఓకే.
ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ కొత్తగా వచ్చిన డిజైన్స్ అన్నీ కూడా.
సూపర్.
ఇది చున్నీ,
ఇది అంత ముందర రాలేదండి ఈ డిజైన్స్ అనేవి. మళ్ళీ మనకి కొత్తగా వాళ్ళు ఏవైతే డిజైన్ చేశారో అవన్నీ కూడా మనకి పంపించారు.
మంచి రెడ్ షేడ్,
చాలా బాగుంది.
రెడ్ విత్ ఇది.
సూపర్.
తర్వాత
రెడ్ మీద కూడా బ్లూ. దీనిలో ఏ కలర్ వేసుకున్నా కూడా చక్కగా ప్యాంట్ అనేది సెట్ అయిపోద్ది అనమాట. మనకున్న లెగ్గింగ్స్లోనే కొత్తగా ఏం కొనుక్కోక్కర్లేదు, చక్కగా.
ఇది కూడా చాలా బాగుంది.
బా సూపర్గా.
అసలు కలంకారీస్ అనేది ఇదే అదా అని కాదు, ప్రతిదీ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఇవి ఇంకా మీకు చెప్తున్నాను, మీరు ఇంకా విసుగొచ్చి తీసేయాల్సిందే.
అవును, పెసర గ్రీన్.
నెక్స్ట్ కలర్ పెసర గ్రీను,
ఓకే, కలర్ చార్ట్ అనేది చూపిస్తున్నాను. పెసర గ్రీను, క్రీమ్ మీద గ్రీన్ కలర్, చిలక పచ్చ colour, red colour,
digital parrot చిక్కు colour, black బర్డ్స్.
ash, చిక్ షేడ్. ఓకే,
దీని ప్రైస్ చెప్దాం ఒకసారి.
ప్రైస్.
అందరూ అన్న ఐటమ్ చూపిస్తున్న ప్రైస్ ఏంటన్నా అని అడుగుతారు, అనుకుంటారు.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి కేవలం మీరు బయట తీసుకుంటే 550 to 600 వరకు ఉంది ఇది. కానీ మన సాయి సిల్క్స్లో అయితే కేవలం 449 రూపాయలు,
సూపర్ అంటే సూపర్.
449 రూపీస్. అందులో ఇంకొక బంపర్ ఆఫర్ ఉంది.
ఏంటది?
ఎనీ టూ తీసుకున్న వాళ్ళకి మన సాయి సిల్క్స్ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రీ షిప్పింగ్.
సూపర్. ఇది అసలు నెంబర్ 1 సూపర్ అనమాట. 450కి మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ అంటే దేవుడు అండి బాబు మీరు.
ఎనీ టూ తీసుకోవాలి, ఎనీ 2 2 4 6 8 అలా బుక్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఓకే. ఓకే.
అది కూడా ఏపీ తెలంగాణ వరకు మీరు ఏ గ్రామంలో ఉన్నా కూడా మన స్టాక్ అయితే వచ్చేసిద్ది.
2 కానీ 4 కానీ 6 కానీ 8 కానీ అలా అలా తీసుకోవాలి. అంటే ఏంటంటే మనకి కేజీకి 2 వస్తాయి అనమాట. ఆ వెయిటేజ్ చొప్పున అనమాట. ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది మీకు. సూపర్ ఆఫర్ అయితే ఇచ్చారు రవి గారు. ఇంకా దూసుకుపోండి మీరు.
తర్వాత అయితే రీసెల్లర్స్ కూడా ఎన్ని కావాలన్నా హ్యాపీగా తీసుకోవచ్చు, ఎందుకంటే మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమ్ ఇదంతా కూడా.
ఓకే. ట్రాన్స్పోర్ట్ అనేది వాళ్ళకి.
ట్రాన్స్పోర్ట్ అనేది కూడా సపరేట్గా ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ కూడా బల్క్ తీసుకోవాలి, మినిమం ఒక 30-40 అన్న తీసుకుంటేనే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తా రీసెల్లర్స్కి అయితే కనుక.
ఓకే. ఓకే.
ఎందుకంటే దగ్గర దగ్గర ఒక 35 36 డిజైన్స్ వచ్చినాయి మొత్తం.
36 డిజైన్స్.
మీకు 1 1 పీస్ కావాలన్నా పెట్టుకోవచ్చు, 2 2 పీస్ కావాలన్నా ఇస్తారు, 3 3 పీసెస్ కావాలన్నా ఇస్తారు అనమాట.
ఓకే.
వీడియో రిలీజ్ అవ్వగానే మీరు ఎంత ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే అంతా మంచి కలెక్షన్ మీకు వచ్చినట్టే.
ఓకే.
ఈ 5 తీసేసి మళ్ళీ వేరే డిజైన్స్ ఇద్దాం మళ్ళీ.
అలాగే. ఓకే.
ఇవన్నీ కూడా మాధవి, మనం ఇవన్నీ ఒక వేవర్కి సపోర్ట్ చేయడం కోసం మన సాయి సిల్క్స్ ఎంతలా కష్టపడుతుందంటే అంతలా కష్టపడిద్ది అనమాట.
అవును.
నేనైతే ఆ విషయం చాలా గర్వంగా చెప్పుకుంటా.
అవును.
ఎందుకంటే మనం యూనిట్స్ పరీక్షించడం, అన్నీ తెలుసుకోవడం, వాళ్ళ పనితనం, వాళ్ళ కష్టాన్ని అలా తెలుసుకొని మన స్టాక్ పర్చేజ్ చేస్తాం అనమాట.
బా super
Black flying birds.
Super ఉంది.
నెక్స్ట్
బా ఇది ఇంకా అసలు ఏది బాగుంది ఏది బాగాలేదని నేను చెప్పడం అంటే కనుక నాకు చాలా కష్టంగా ఉంది.
చిక్కు.
మరి సెలక్షన్ చేసుకున్న వాళ్ళు మీకెంత కష్టం ఉంటుందో పాపం రవి గారితో.
నెక్స్ట్ గ్రీన్, గ్రీన్లో కూడా బర్డ్స్ కొత్తది ఇది, పెసర గ్రీన్లో ఇది కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ పెసర గ్రీన్, పెసరపట్టు కలర్. ఓకే. అసలు మామూలుగాన కలర్ కాంబినేషన్స్ మాత్రం అర్పించి వదిలి పెడుతున్నారు రవి గారు అయితే మాత్రం మొత్తం.
సెలక్షన్ విషయంలో అసలు నేను తగ్గేదే ఉండదు అనమాట.
ఈసారి సెలక్షన్లో నేను కూడా పాలు పంచుకున్నాను.
అందుకే నేను పంపించాను స్టాక్ పర్చేజింగ్ ఈసారి కలంకారీస్కి.
ఓకే. ఓకే.
అసలు సెలక్షన్ విషయంలో అయితే 100కి 100%, 1% కూడా నేను అసలు రాజీ పడినా అనమాట. క్వాలిటీ విషయంలో అయినా, కలర్స్ సెలెక్ట్ చేసిన విషయంలో అయినా, తర్వాత మన కస్టమర్స్కి ప్రైస్ అంత తక్కువ ఇచ్చే విషయంలో అయినా మేమైతే చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకొని ప్రైసెస్ పెడతాం అనమాట.
అవును.
మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి, ఫైనల్గా సాయి సిల్క్స్లో పర్చేజ్ చేసుకోండి.
ఓకే.
ఇదైతే 100% జెన్యున్ షాప్ మన సాయి సిల్క్స్.
ఓకే.
దీని ప్రైస్ కూడా 449 rupees.
Okay. Next design.
Next design ఇది వచ్చేసి డిజిటల్ బర్డ్స్, అంటే ఫ్లయింగ్ బర్డ్స్ ఇది.
అవును.
ఇది కూడా చాలా బాగుంది.
Yellow colour bird.
అవును, ఇందులో ఏంటంటే ఇందులో డిజైన్స్ వస్తాయి కానీ ఈ కలర్స్ మారుతాయి మాధవి, అది గమనించండి ఫస్ట్.
అవును. అవును.
కలర్స్ వస్తాయి అన్నమాట. నెక్స్ట్ మంచి రెడ్ షేడ్,
మెరూన్.
మంచి మెరూన్ షేడ్ ఇది. ఇది కూడా చాలా బాగుంది.
ఓకే. ఓకే. చాలా బాగుంది.
తర్వాత డిఫరెంట్ యాష్,
ఇది ఇంకా బాగుంది. ఫుల్లీ class.
ఇది అసలు ఫుల్ Classy colour ఇది యాష్.
ఎస్.
దీనికి చున్నీ ఇది.
ఓకే.
తర్వాత మనకి చిక్కులోనే బర్డ్స్లో ఇదో డిజైన్.
ఓకే.
ఇవన్నీ కూడా ఒకదానికి ఒకదానికి అసలు సంబంధం ఉండదు, డిజైన్స్ అన్నీ కూడా మారిపోతూ ఉంటాయి.
Super. అవును.
Next black, black all over.
Super.
ఇది కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది, బ్లాక్ ఆల్ ఓవర్.
మనం మ్యానుక్విన్ వేసాం కదండి, the same design అనమాట.
సేమ్ డిజైన్ అది. ఇది ఒక 5 డిజైన్స్ చూపించాను మాధవి.
ఓకే.
ఇందులో మీకు ఏంటంటే ఒక 2, 3, 4 కావాలన్నా ఇది కూడా చూపించు. మన దగ్గర ఉన్న స్టాక్ అనేది ఇలా ఉందన్నమాట. స్టాక్ అయితే ఫుల్ స్టాక్ వచ్చింది.
ఓన్లీ ఆ పెసర్ గ్రీన్ ఒక్కటే మాత్రమే తక్కువ ఉన్నాయి, మిగిలినవన్నీ కూడా మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
అన్ని ఫుల్ స్టాక్ ఉంది. ఇదిగో పెసర గ్రీన్లో డిజైన్స్ వేరే ఉన్నాయి,
సారీ, ఓకే ఓకే
ఉంది ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ కూడా మ్యాక్సిమం కలర్కి 5 నుంచి 10 పీసెస్ దాకా ఉన్నాయి.
ఓకే
అలాగా మనకు రెడీ అయినట్టుగా మనకు స్టాక్ అయితే వచ్చేసింది మాధవి. దీని ప్రైస్ కూడా 449 రూపీస్.
ఓకే
ఎన్ని 2 తీసుకుంటే ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది.
ఓకే
తర్వాత ఇంకొక విషయం, వేరే స్టేట్స్లో ఉన్న వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు.
ఓకే
వేరే స్టేట్స్లో ఉన్నవాడు కూడా ఆర్డర్ పెట్టుకుంటే మనకి ఫ్రీ షిప్పింగ్ అనేది అది పోను, మిగతాది అంతా పే చేయాలో నేనైతే డీటెయిల్స్ ఇస్తాను.
ఓకే.
మీరు చాలామంది అన్న మేము బెంగళూరులో ఉన్నాం, చెన్నైలో ఉన్నాం, లేదంటే బాంబేలో ఉన్నాం, ఇలా ఉంటున్నాం అన్నా మరి మాకు ఎలాగన్నా అని చాలామంది ఇబ్బంది పడుతున్నారు.
ఇది సూపర్.
వాళ్ళకు కూడా నేనైతే స్టాక్ ఇస్తాను.
ఓకే
హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోండి. అది షిప్పింగ్ ఛార్జెస్ అనేది వేరియేషన్ నేను చెప్తాను.
ఓకే
ఈ కలర్స్ అయితే చూసాం కదా, ఈ 5 కూడా చాలా బాగున్నాయి. బ్లాక్, క్రీము, యాష్, మెరూను, చిక్కు, ఈ కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఓకే
ఇవి కూడా తీసేసి ఇంకా కలర్స్ చూపిస్తాను.
okay. Design
Next design Madhavi, బర్డ్స్లో ఇంకొంచెం డిఫరెంట్గా
okay okay. Small bird,
small birds వస్తుంది.
ఓకే
తర్వాత చిక్కు కలర్ ఇది.
ఓకే
మీకు ఏది కూడా మీరు ఏ కలర్ సెలెక్ట్ చేసుకున్నా కూడా కలర్స్ అయితే పోవు, ఫుల్ గ్యారెంటీ అనమాట.
ఓకే
ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి.
ఓకే.
నెక్స్ట్ బ్లాక్, ఇది కూడా చాలా బాగుంది.
Super super అంటే సూపర్.
black బ్లాక్స్ అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి సారీ డిజైన్స్.
అవును,
తర్వాత చిక్కులో ఇంకొంచెం డిఫరెంట్గా ఫ్లవర్స్,
సూపర్.
మంచి గ్రీన్, పెసర్ గ్రీన్ ఆల్ ఓవర్.
ఓకే,
కలర్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా టఫ్గా సెలెక్ట్ చేస్తాను డిజైన్స్ అన్నీ కూడా.
చాలా బాగున్నాయండి. అస్సలు మిస్ చేసుకోకండి, తొందరపడండి. ఎందుకంటే తొందర తొందరగా ఐటమ్ అనేది అయిపోతుంది. లేదు అని చెప్పడానికి మాకు కూడా కష్టంగా ఉంది. తొందరగా మీరు ఆర్డర్ పెట్టేసుకోండి.
యాక్చువల్గా నిన్న కాటన్స్ అయితే కనుక అలా వచ్చినాయి, ఇవాళ పొద్దున కల్లా మొత్తం అయిపోయినాయి మాధవి.
అయిపోయినాయి.
రియల్గా మిస్ అయిన వాళ్ళందరూ కూడా ఎవ్వరు బాధపడద్దు, నెక్స్ట్ కలెక్షన్ కోసం వెయిట్ చేయండి, ఎవరు బాధపడద్దు.
ఓకే.
మీకు ఈ వీడియోలో మిస్ అయింది ఏదైనా ఉంటే నెక్స్ట్ వీడియోలో మంచి కలెక్షన్ వస్తుంది.
అవును.
ఎందుకంటే మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పింది అందుకనే. మీరు మిస్ అయిందని బాధపడద్దు. అలాగే మీరు బాధపడితే నేను చాలా బాధపడతాను అనమాట. ఇవ్వలేకపోయినందుకు నేను చాలా బాధపడతాను.
అవును.
ఎందుకంటే అంతకు మించిన బెస్ట్ కలెక్షన్ ఇంకేదన్నా నేను ట్రై చేస్తున్నట్టే వీడియో ఇవ్వటానికైతే.
ఓకే.
ఇది మాత్రం అర్థం చేసుకోండి, ఎవరు బాధపడద్దు. అన్న నెక్స్ట్ మంచి కలెక్షన్ వస్తుంది కదా, అందులో తీసుకునేలాగా ఆలోచించండి.
ఓకే.
ఓకేనా? దీని ప్రైస్ కూడా 449 రూపీస్.
ఓకే. Next design.
ఇక ఈ వీడియోలో ఫైనల్ మాధవయ్, ఫైనల్గా ఒక 5 పీసెస్ ఉన్నాయి. ఇవన్నీ అయితే చూపించేస్తాను. ఇది కూడా చాలా బాగుంది.
ఓకే.
ఇది వచ్చేసి ఇందాక మనం చూసింది వేరే అనమాట. ఈ ఫ్లవర్ టేస్ట్ మారిద్ది.
Green, ఇందాక గ్రీన్ చూసాం దీనిలో.
గ్రీన్ తీసాము, ఇప్పుడు ఎల్లో వచ్చింది ఇది.
ఓకే.
తర్వాత డిజిటల్ ప్యారెట్స్లో మెహందీ,
బా,
ఇది కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది,
Next royal blue, royal blue with green combination.
అర్పించిందిగా. Next,
Next digital parrot with maroon combination.
Wow,
ఇది వచ్చేసి బ్లూ మెరూన్ అవి.
ఇవి కూడా బాగా లుకింగ్ సూపర్ ఉంది కదా.
ఇవన్నీ కూడా ఆఫ్టర్ స్టిచ్చింగ్ అద్దిరిపోతాయి స్టిచ్ చేయించుకుంటే.
ఓకే.
క్వాలిటీ అయితే అసలు 1% కూడా రిమార్క్ ఉండదు.
Okay.
Next flowers, final design ఇది.
Super.
ఇక ఎన్ని ఆర్డర్ పెట్టుకుంటారో అది మీ ఇష్టం.
ఫైనల్ టచ్ అర్పించేసింది. ఎన్ని కావాలి ఏంటి అనేది ఇంకా మీ ఇష్టం అనమాట. వీడియో అయితే మాత్రం అదిరిపోయింది కలెక్షన్తో. నెక్స్ట్.
దీని ప్రైస్ కూడా 449 రూపాయలు, 449 రూపీస్.
ఓకే. సూపర్.
35 డిజైన్స్ వచ్చినాయి.
అవును.
కంప్లీట్గా కౌంట్ చేస్తే 35 డిజైన్స్ వచ్చినాయి.
ఓకే.
మ్యాక్సిమం కలర్కి 5 నుంచి 10 పీసెస్ వరకు ఉన్నాయి.
ఓకే.
ఒకవేళ ఏదైనా కలర్ అయిపోయినా ఇంకో దానికి చూజ్ చేసుకోవడానికి ట్రై చేయండి.
ఓకే.
ఎందుకంటే ప్రతి ఒక్క పీసు చాలా అద్భుతంగా ఉన్నాయి.
అవును.
ఇవన్నీ కూడా హ్యాండ్ బ్లాక్ కలంకారీస్.
ఓకే.
ఇక మన కలెక్షన్ నచ్చితే మంచి కామెంట్ పెట్టండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.
ఓకే.
కామెంట్ పెట్టేటప్పుడు కూడా చక్కగా మన కలెక్షన్ని ఆదరించి మంచి కామెంట్స్ పెట్టండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా నాకైతే కాల్ చేయండి.
Okay. ఓకే.
ప్రతి దానికి నా దగ్గర ఆన్సర్ ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే మీకు ఇంకా డౌట్ ఉంటే కనుక షాప్ని అయితే విజిట్ చేయండి.
ఓకే.
విజిట్ చేసి క్వాలిటీ చెక్ చేసుకొని మీరు అప్పుడు కామెంట్ పెట్టండి.
ఓకే.
ఓకేనా?
ఓకే.
ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కావాలి అంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి.
ఓకే.
మైండ్ బ్లోయింగ్ కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. Sai silks Ravi.
ఇట్లు మీ మాధవి.